సింహం నదిలో స్నానం చేయడానికి వెళ్ళింది. అది వెళ్ళగానే నక్క తోడేలుతో, మిత్రమా, మన యజమాని తిరిగి వచ్చేలోపున నువ్వు కావాలంటే కొద్దిగా తిను, చాలా ఆకలి మీద ఉన్నట్టున్నావు, సింహానికి నేను సర్ది చెప్తాను అంది. వెంటనే తోడేలు ఒంటె గుండెను తింది. సింహం తిరిగి వచ్చి ఒంటె గుండె లేకపోవడం చూసి భయంకరంగా గర్జిస్తూ, నాకన్నా ముందుగా ఒంటెని తిన్నది ఎవరు? వాణ్ణి చంపిగాని భోజనం చెయ్యను అంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. సర్ది చెప్తానన్నావుగా చెప్పు అన్నట్టుగా తోడేలు నక్క వైపు చూసింది. కానీ నక్క నవ్వుతూ, తోడేలన్నా నన్ను చూస్తావేం, నువ్వే కదా గుండు తినేసింది అంది. భయపడిపోయి తోడేలు ప్రాణం రక్షించుకునేందుకు పరుగు లంఘించుకుంది. దాన్ని చాలా దూరం తరిమి సింహం బాగా అలసిపోయి, ఈ కాస్త తప్పుకు తోడేళ్లు చంపేదేమిటి అనుకుంటూ తిరిగి రాసాగింది. సింహం తిరిగి వచ్చేటప్పుడు దానికి గంటల చప్పుడు గట్టిగా వినిపించింది. దానికి కారణం ఏమిటంటే ఒక ఒంటెల గుంపు ఆ దారిగా పోతుంది. ఒంటెల మెడలో ఉన్న గంటలు మోగుతున్నాయి. ఆ చప్పుడేమిటి అని సింహం నక్కను అడిగింది. పారిపోండి మహారాజా, మీకు పెద్ద ప్రమాదం రానుంది అంది నక్క. ఎవరి నుంచి ఆ ప్రమాదం అని సింహం అడిగింది. ఒంటెను చంపే ముందు మీరు ఒంటెకు నూరు శాతం వడ్డీ కూడా ఇస్తామని మృత్యుదేవతకు మాట ఇచ్చారు కదా, అసలు వడ్డీ వసూలు చేసుకునేటందుకు మృత్యుదేవత వస్తున్నది అంది నక్క. ఈ మాట వింటూనే సింహం పరుగు లంఘించుకుంది. తర్వాత నక్క ఒంటె శరీరాన్ని చాలా రోజుల పాటు ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా తింది. దమనకం వెళ్ళిన తర్వాత సంజీవకం ఇలా ఆలోచించింది. నేను ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడికైనా పారిపోవాలా? లాభం లేదు. ఇది పెద్ద అడవి. నేను ఏ పులివాతనో పడక తప్పదు. సింహం శత్రువై కూర్చుంది. అందుచేత నాకు ఒకటే మార్గం, సింహం దగ్గరకు వెళ్ళి ప్రాణభిక్ష వేడటం. ఇలా అనుకుని సంజీవకం పింగళకం దగ్గరికి వెళ్ళింది. దమనకం ముందుగా చెప్పినట్టే సింహం తోక పైకి